నేను గతంలో కూడా పలు సందర్భాల్లో చెప్పాను, సైబర్ నేరగాళ్ళు మామూలు కాదు, అతి మేధావులు అయి ఉంటారు అనేది. అంటే వాళ్ళకి ఎంతో ఎంతో నాలెడ్జ్ ఉంటే కానీ సైబర్ నేరం చేయలేరు. అంత ఈజీ కాదు కదా సైబర్ నేరం చేయడం అంటే. హ్యాక్ చేయడం అంటే వాళ్ళ సిస్టమ్ హ్యాక్ చేయడం, తెలివిగా వాళ్ళని బుట్టలో పడేయడం, వాళ్ళ అకౌంట్లు ఖాళీ చేయడం అంటే వాళ్ళకి చాలా పెద్ద బ్రెయిన్ ఉండాలి. ఆ బ్రెయిన్ ఉంటే కానీ అది చేయలేరు అనమాట. అయితే ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళు ఆ పరిస్థితిని వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. ఇప్పుడు తాజాగా ఏం చేస్తున్నారు ఈ సైబర్ నేరగాళ్ళు అంటే, ఇప్పుడు ప్రస్తుతం ఎలాగా ఇప్పుడు ఆ జమ్మూ కాశ్మీర్లో ఆ దాడి జరిగింది, చాలామంది చనిపోయారు, మరణించారు. ఇప్పుడు ఇటువంటి నేపథ్యంలో తాజాగా దాన్నే అంటే ఆర్మీ మీద ఒక సింపతి ఉంటుంది అందరికీ కూడా, ఇండియన్ ఆర్మీ చాలా కష్టపడుతుంది, దాన్ని వీళ్ళు క్యాష్ చేసుకోవాలని చూస్తున్నారు సైబర్ నేరగాళ్ళు. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతను సైబర్ కేటుగాలు అనుకూలంగా మార్చుకుంటూ సైన్యం ఆధునికీకరణకు విరాళాలు ఇవ్వండి అంటూ వాట్సాప్ అలాగే టెలిగ్రామ్తో పాటు పలు సామాజిక మాధ్యమాల్లో సందేశాలు పంపుతున్నారు. నిజంగా ఎందుకు అడుగుతారు? సైన్యం ఏమన్నా అడిగి మాకు విరాళాలు ఇవ్వండి అంటదా? అది రక్షణ శాఖ చూసుకుంటుంది, కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. కాకపోతే మధ్యలో వీళ్ళు ఎవరు, ఇది ఖచ్చితంగా డౌట్ వస్తుంది చాలామంది. కానీ కొంతమంది ఏం చేస్తారంటే సరేలే, కొంతమంది తెలియని వాళ్ళు ఏమంటారు, సరే విరాళాలు అడుగుతున్నారేమో, అంత కష్టపడుతున్నారు కదా మన కోసం, సరిహద్దుల్లో వాళ్ళ ప్రాణాలు తెగించి మనకు రక్షణ కల్పిస్తున్నారు కదా అని ఇచ్చినా ఇస్తారు. సో ఇలాంటి వాళ్ళు ఇప్పుడు తాజాగా అంతేకాదు దీనికి సంబంధించి ప్రధానంగా చాలామంది విరాళాలు కూడా ఇచ్చేశారట. అది ఫేక్ అని మోసపోవద్దని ఆర్మీ అధికారులు అలాగే సైబర్ నేరగాలు విరాళాల సేకరణకు PM cares పేరును కూడా వాడుకుంటున్నారట. దేశం కోసం ప్రాణాలు అర్పించే సైన్యాన్ని బలోపేతం చేయడానికి విరాళాలు ఇవ్వండి, సైనికుల పట్ల దేశభక్తిని చాటుకోండి, సైనికుల కోసం రోజుకు ఒక రూపాయి ఇవ్వాలన్న ప్రధాని నరేంద్ర మోడీ కోరుతున్నారంటూ బ్రాండ్ అంబాసిడర్గా బాలీవుడ్ నటుడు అక్షయ్ కుమార్ ఫోటోలతో ప్రచారం చేస్తున్నారు. ఇదంతా మోసమని తెలియని నెటిజన్లు ఆ లింకులను బంధుమిత్రులు షేర్ చేస్తున్నారు. తాము విరాళం ఇచ్చామని పేర్కొంటూ స్క్రీన్ షాట్లను షేర్ చేస్తున్నారు. సైబర్ క్రైమ్స్ డీసీపీ కవిత ద్వారా పేర్కొన్నారు. సైబర్ నేరగాళ్ల బారిన పడొద్దని చెప్పి సూచిస్తారు. వాస్తవానికి ఇలా ఎవరు అడగరు. దయచేసి ఎవరైనా సరే ఇలా విరాళాలు అడిగిన ఆన్లైన్లో ఇలాగ మోడీ కేర్స్ ఇలాగ ఎందుకు అడుగుతారు, మినిమం ఆలోచించాలి ఒకసారి. కాకపోతే ఈ సైబర్ నేరం అనేది ఇంకా వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఎక్కడి నుంచి ఇదంతా నడుపుతారు కాబట్టి వాళ్ళు అంత సులభంగా పట్టుకోలేకపోతున్నారు కాబట్టి వాళ్ళ అరాచకాలు పెరిగిపోతున్నారు. కానీ ఈ మధ్య కాలంలో ఈ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ప్రత్యేకంగా పెట్టిన తర్వాత సైబర్ క్రైమ్ ఫిర్యాదులు కూడా పెరుగుతున్నారు. కాస్త సీరియస్గానే ఉంది యాక్షన్. సైబర్ నేరాలకు పాల్పడుతున్న వారిని కూడా ఇమీడియట్గా ట్రేస్ అవుట్ చేసి వాళ్ళని పట్టుకుంటున్నారు. ఏది ఏమైనా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి.